హే ప్రభు హరిరామకృష్ణ జగన్నాథ అంటూ ఈ మధ్య ఒక ఆర్ఆర్ ఒకటి బాగా వైరల్ అవుతుంది మీమ్. ఆ సౌండ్ అనేది చాలా ఆశ్చర్యంతో కూడుకున్న కొన్ని దృశ్యాలను చూసినప్పుడు మనకి అరవాలని కేక పెట్టాలని అనిపిస్తుంది. ఒక్కోసారి నోటితో బయటకు అనలేకపోయినా మైండ్లో ఆర్ఆర్ మనం ఇది చేసే లాంటి దృశ్యం ఇది. srireddy సడన్గా భక్తిలోకి దిగిపోయింది. ఒకప్పుడు నీ అమ్మ నీ అక్క అది ఇది ఆలి గీలి అంటూ గందరగోళమైన మాటలతో తన ఒంటి మీద స్పృహ ఉందా లేదా ఈ మనిషికి అన్న కోణంలో మాట్లాడే మాటల్లోంచి బయటపడిపోయి చక్కగా నల్లటి చీర కట్టుకొని తెల్లటి మేనిచాయితో అద్భుతమైన అయ్యప్ప స్వామి యొక్క పోస్టర్ని బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని చేతులెత్తి ముకుళిత హస్తాలతో అత్యంత సాత్వికంగా అద్భుతమైన ప్రవచనామృతాలని వెదజల్లే విధంగా లేడీ చాగంటి లేకపోతే ఆయన గరికపాటిలాగా ఏదన్నా మనకి తెలియని విషయం ఏదన్నా చెప్పేస్తుందా అన్న కోణంలో ఆ మొత్తం వీడియోని చూడడానికి వీలైన విధంగా ఆమె రంగంలోకి దిగడం చూస్తుంటే, ఫస్ట్ ఈ మధ్యకాలంలో ఆమె చేపల పులుసులు, నాటుకోడి ఇగురు, చింత చిగురు అని ఏవేవో కొన్ని వంట కార్యక్రమాలు చేసి అవేవి పెద్ద వర్కౌట్ అయినట్టు కనిపించలే. అప్పటికీ రకరకాల మీమ్స్, లేనిపోని గందరగోళమైన సినిమా బిట్స్ ఇవన్నీ వేసి చూసింది. ఒళ్ళంతా ఇట్లా ఇప్ప తీసుకొని శరీరం మొత్తం కనిపించే విధంగా చేసుకుని నానా రకాల బాధలు పడింది. అవేవి వర్కౌట్ అయినట్లేదు. సడన్గా ఈ దైవభక్తిలోకి దిగేసింది. అలాగని చెప్పేసి srireddyకి బూతులు మాట్లాడుతుంది కదా, లేకపోతే బూతు మాటలను అలవోగ్గా చెప్పేస్తుంది కదా, నీ రేట్ ఎంత అంటే నా రేట్ ఇంత కాదు అంత అని ధైర్యంగా డైరింగ్గా డాషింగ్గా చెప్పేస్తుంది అన్న కోణంలో ఉండే మనిషి ఆమెమి కనీస భయభక్తులు లేని ఆమె ఏం కాదు. ఆమెకి మొన్న ఈ మధ్య ఎర్ర చీర కట్టుకొని అదేదో మేల్మరువత్తూరు ఆదిపరాశక్తి మాల ఒకటి వేసుకొని అక్కడ దాకా కారులో వెళ్ళిన వీడియో కూడా ఒకటి పోస్ట్ చేసింది. ఇప్పుడు తాజాగా అయ్యప్ప స్వామి సీజన్ కాబట్టి అయ్యప్ప స్వామి దీని మీద ఆయన కథని మళ్ళీ తిరిగి పునశ్చరణ చేస్తూ తిరిగి గుర్తు చేస్తూ ఇలాంటి కథనాన్ని ఒకటి విడుదల చేయడం, ఇది సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా ఫేస్బుక్లో 1 మిలియన్ వ్యూస్ పోవడం, మళ్ళీ కింద మంచి కామెంట్లు పెట్టండి, నేను మళ్ళీ ఇంకా దీనికి కొనసాగింపునిస్తాను అని ఆమె చెప్పుకోవడం అనేది ఒక శుభ పరిణామమే. ఏమి మనం తప్పుపడడానికి వీల్లేదు. ఆమె యొక్క జీవనేచ్ఛ, ఆమె ఇష్టానుసారం ఆమె చేసుకోవచ్చు. క్యాబరా డ్యాన్సులు వేసిన సిల్క్ స్మిత సడన్ సర్ప్రైజ్గా ఏదో ఇంటి గృహిణి పాత్రలు వేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. చాలా సినిమాలు ఉన్నాయి. సీతాకో చిలక, తర్వాత అదేది భాగ్యరాజ్ సినిమాలో కూడా ఉంది ఆమె. చాలా ఒక్కోసారి చాలా పద్ధతిగా చీర కట్టుకొని ముఖాన్ని బొట్టు పెట్టుకొని కనిపించి అబ్బా ఇంత కన్నా మించిన ఇల్లాలు ఇంకెక్కడైనా ఉందా అన్న కోణంలో ఆమె కనిపించిన పరిస్థితులు ఉన్నాయి. ఆమె అంత కాకపోయినా ప్రస్తుతం srireddy ఆ రేంజ్ అనుకోవాలి. srireddy నోరు విప్పితే బండ బూతు కంపు కొడుతుంది. అసలు ఆమె నేను ఈమెకి కొంత పరిచయస్తుడిగా చేసిన కొన్ని సలహా సూచనలు ఏంటంటే, మేడం మీరు పాలిటిక్స్ చెప్తున్నారు కదా, మీకు వచ్చిన ఇమేజీ దాన్ని వదిలేసేయండి, ఆ తొడుగుని. మీరు కొత్తగా మీరేం చేస్తారంటే ఇట్లాగా రండి మర్యాదగా. ఇప్పుడు ఎలా మాట్లాడారో రాసిన స్క్రిప్ట్ని ఆమె ప్రాంప్టర్ చూసి చదివినట్టుంది. అంత పద్ధతిగా మా జనరల్ పొలిటీషియన్ ఎలాగా మాట్లాడతారో అలా మాట్లాడండి అని నేను సలహా సూచనలు ఇచ్చి మనం ఒక షో చేద్దాం రండి అని కూడా నేను అడిగిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆమె ఎందుకో ఒక దగ్గర ఎక్కడో ఆగిపోయింది. ఇప్పుడు ఆమె ఏ క్రమంలో ఇది చేస్తుందా, జీవన భృతి కోసం ఇదేమైనా చేసిందా, లేకపోతే ఏ సినిమాల మీద చాలా ఆశలు ఆశయాలు పెట్టుకొని వచ్చి లాస్ట్కి ఆమె వంట కుకింగ్ వీడియోస్, ఆ తర్వాత ఇలాంటి భక్తి వీడియోస్ చేస్తూ ఈ విధంగా రావడం, ఒకనొక దశలో వైసీపీకి ఒక రేంజి అంటే జనసేనకు కానీ వీర మహిళలు ఉన్నట్టు వీర వైసీపీ మహిళా ప్రతినిధిగా ఈమె ఉండడమే కాకుండా చాలా ఆశించింది కూడా. తొలినాళ్ళలో ఈమె అయితే ట్వీట్ చేసింది, నన్ను వైసీపీలో తీసుకుంటే నేను ఒక రేంజ్లో ఏదన్నా చేస్తాను, వర్క్ చేస్తానని. ఆ తర్వాత కూడా ఈ మధ్య కూడా కొంత విభేదించింది ఏదో ఒక అంశం మీద. వైసీపీకి ఉండి తాను srireddy అన్న కోణంలోనో మరి ఏందో తెలియదు కానీ వైసీపీకి ఫేవర్గానే ఎక్కువ ఉంటుంది ఈమె. ఈ పరిస్థితుల్లో సడన్గా ఇప్పుడు భక్తి వైపు ఒక సీజనల్ యాంకర్ కానీ వాళ్ళు TV9లో చేస్తుంటారు, యుద్ధ విమానాన్ని వెనక పెట్టుకొని మిలిటరీ డ్రెస్ వేసుకోవడం అట్లాంటివి, అలాంటి వాటిల్లో భాగంగా కావచ్చు ఇది ఆమె చేయడము. ఓకే కాదంట్లా, కానీ ఆమె ఇదే వాయిస్ని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇదే వాయిస్ని పాలిటిక్స్లో కూడా వాడండి. మీరు ఆల్రెడీ ఫేమస్ అయిపోయారు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, చక్కటి ప్రొనౌన్సియేషన్తో మంచి భాషని మంచిగా చక్కగా ఇవ్వండి. రాజకీయాల్లో కూడా మీరు ఇంతే స్థాయిలో డెవలప్ అవుతారు. మీరు ఖచ్చితంగా రోజు కాకపోతే ఒక రోజుకి మంచి రాజకీయ భవిష్యత్తు ఏర్పడి అట్లీస్ట్ మీరు ఏదో రాజమండ్రి నుంచి వచ్చాను నేను అంటారు మీ బ్యాక్గ్రౌండ్లో, మీరు ఇప్పుడు చెన్నైలో ఉంటున్నట్టుంది. మంచి కనీసం ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్సీ అయినా అవుతారేమో చూద్దాం madam. All the best, thank you very much.